హరి ఓం. ఓం నమఃశివాయ. అర్ధనారీశ్వర గంగాధర జటాధర, మీ లీలలు మహా ఆనందకరం. పరమేశ్వర పరంధామ సృష్టికర్త పాహిమాం రక్షణ. ఇప్పుడు శ్రావణబుద్ధి పైకి లేచారు. గురువుగారు, ఇంకా ఏం చేయటం వలన మన పాపకర్మలు తొలుగుతాయి? పాపం చేసిన వాళ్ళ కర్మలు ఎలా పోతాయి? నాయన పతంజలి మహర్షి గారు తన యోగసూత్రాలు కూడా స్పష్టంగా చెప్పారు. వ్యాస భగవానుల వారు కూడా ఇది చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మనిషి అనేవాడు నవరంధ్రాలతో మలినమైన శరీరంతో ఏర్పడి ఉంటుంది. అంటే మనోమాలిన్యాలు, మనసుకు మలినాలు అంటుకొని ఉంటాయి. పూర్వజన్మ సంస్కారాలు కావచ్చు, ప్రస్తుతం ఈ జన్మ సంస్కారాలు కూడా కావచ్చు, కర్మలు కావచ్చు. ఇవన్నీ కూడా మనిషిలో అనేక మలినాలను ఏర్పరుస్తుంది. లోపల బాహ్యశుచి కన్నా కూడా అంతర్శుద్ధి అవసరం. అంతర్శుద్ధి అవసరమైనప్పుడు మాత్రమే పరిశుద్ధాత్ముడు అనబడతాడు. పరిశుద్ధ ఆత్మ కలిగిన వాడు అంటే అర్థం ఏమంటే పవిత్రమైన ఆత్మ కలిగిన వాడు, పవిత్రాత్ముడు. ఎప్పుడైతే పరమ పావనుడైనటువంటి ఆ పరమాత్మ యొక్క జ్ఞానం గ్రహించి పరిశుద్ధాత్మలం అవుతామో అప్పుడు మనల్ని భగవంతుడు గుర్తిస్తాడు. కనుక అందుకే అష్టాంగ యోగంలో చూసాం యమ నియమాలు. యమ నియమాలు రెండు కూడా ఆచరిస్తే సర్వకర్మలు నశించి అనేక పుణ్యకర్మలు మన వెంట వెతుక్కుంటూ వస్తాయి. స్వామి వివేకానందుల వారు చెప్పారు, పుణ్యాత్ముడైన వానికి ఉత్తమ జన్మ, ఉత్తమమైన జాతి, ఉత్తమమైన గుణము, ఉత్తమమైన సంపద, ఉత్తమమైనటువంటి జీవితం, ఉత్తమమైనటువంటి సంతానం, ఉత్తమమైనటువంటి ఇల్లాలు, ఇల్లాలికి ఉత్తమ ఇల్లాలికి ఉత్తమ భర్త, పిల్లలు, స్త్రీ పురుషులకు. స్వామి వివేకానందుల వారు చాలా అద్భుతంగా చెప్పారు దీన్ని. ఎందువల్ల వస్తుందంటే పూర్వజన్మ సంస్కారాల వల్ల, ప్రారబ్ధ కర్మల వల్ల. కనుక ప్రారబ్ధ కర్మలు మంచివి ఏం చేస్తుంటే మంచి వస్తాయి, చెడు చేస్తుంటే చెడే వస్తాయి. అవే మనకు అబ్బుతాయి. మన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. చెడు చేసిన వాళ్ళకి ఏదో పూర్వజన్మ కర్మ సంస్కారం వలన పుణ్యము అదృష్టం ఏదో ఉండవచ్చు, లేదా తల్లిదండ్రులు చేసిన ఉండవచ్చు, ఏదో వస్తుంది. వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్మార్గపు ధోరణిలో దుష్ట ప్రవర్తనలతో మనుషులు అనేక మంది అహంతో జీవిస్తూ ఉంటారు.
నాకు మించిన వాడు లేడు, నేను చెప్పిందే శాసనం అని అంటూ ఉంటే నువ్వు చెప్పేది ఏంది శాసనం? సరిగ్గా 80 ఏళ్ళు 85 ఏళ్ళ కంటే ఎక్కువ బతికే స్థితిలో లేదు మానవులు. 90 ఏళ్ళు ఓహో అంటే దైవాత్మ దైవ సంభూతులు అయితే 95 100 ఏళ్ళ జీవితం ఆయుష్ మనిషికి. ఎంతమంది 100 ఏళ్ళు జీవిస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఏ సమయంలో ఏం రోగం వస్తుందో, ఏ సమయంలో ఏమి అవయవం క్షీణిస్తుందో, వయసు అయితే కొద్దీ మానవ పరిణామం ఎలా ఉంటుందంటే మనం ఏమి తెలుసుకోకపోతే, తెలియలేకపోతే, మన ముందు చూపు అనేది లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నాలాంటి వృద్ధులు కూడా. అంటే వృద్ధుల పరిస్థితి అంతా అంతే ఒక్కొక్కసారి. కానీ జ్ఞానం ఉండి భగవంతుడి లీనమైతే అవన్నీ మనకు కొంతకాలం వరకైనా మనకు సహకరిస్తాయి. వినికిడి తగ్గిపోతుంది, కంటి చూపు తగ్గిపోతుంది, మాట స్వరం తగ్గిపోతుంది, నడిచే శక్తి పోతుంది, వెన్నెముక వంగిపోతుంది, రాను రాను శరీరం క్షీణించిపోతూ ఉంటుంది. బాల్యమందు ఎలా పెరిగిందో వృద్ధాప్యంలో అలా క్షీణించిపోతూ ఉంటుంది. ఆ సమయంలో మనకు పుణ్యం అనేది మనకు తోడు లేకపోతే మనకి చూసే దిక్కు అనేవాళ్ళు ఎవ్వరు ఉండరు. చివరి దశలో దిక్కు లేకుండా నానా అవస్థలు పడి మలమూత్రాల్లో మునిగి అందరూ వాసనతో భరించే దగ్గర రాను కూడా రాకుండా నానా తంటాలు పడి ఎవరో ఇంకా కన్నపాపానికి బిడ్డలో లేకపోతే ఎవరో ఆడబిడ్డలో ఎవరో బిడ్డలు వచ్చి ఏదో అని చేసిన వాళ్ళకు కూడా లోపల ఆ యొక్క హింస, వాళ్ళ బాధలు కూడా ఇలాంటి అవస్థలో పడి ఉన్నారేమి తల్లిదండ్రులు అనే బాధ బిడ్డలకు ఉంటుంది, కడుపున పట్టిన బిడ్డలు. అందుకే వృద్ధాప్యంలో ఒక సామెత చెప్తారు, కడుపున పుట్టిన బిడ్డ కొంగున కట్టుకున్న బంగారు. ఈ రెండు వృద్ధాప్యంలో మనల్ని కాపాడుతాయి. అంటే పిల్లలతో మంచిగా ఉండండి, పిల్లల్ని మంచిగా చూసుకోండి, పిల్లల్ని మంచిగా ప్రేమించండి, వాళ్ళని అనుకూలంగా ఉండండి, వాళ్ళను తృప్తిపరుస్తూ ఉండండి. ఎందుకు? పూర్వజన్మ రుణానుబంధం వల్ల వాళ్ళు పుట్టారు. నువ్వు పూర్వజన్మలో వాళ్ళు ఎవరో బాకీ చేసావు, అప్పులు చేసావు, వాళ్ళంతా ఇప్పుడు పిల్లలుగా పుట్టి ఉంటారు. వాళ్ళు రుణం తీర్చుకుంటూ ఉంటావు, సంపాదించి ఎవరికి ఇస్తావు, వాళ్ళకే ఇస్తావు. చివరికి నువ్వు ఇచ్చినా ఈ పని చివరిలో వాళ్ళకే కదా వస్తారు. ఇది తెలియకుండా మా అజ్ఞానులు చాలామంది నేను పోయేంతవరకు, ఈ కొత్త ప్రాణం పోయేంత వరకు ఏమి ఇవ్వను ఎవరికని మూర్ఖించి కూర్చుంటే వాళ్ళు ఇంకెప్పుడో 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పోవాల్సిన ప్రాణాన్ని ఇప్పుడే దాన్ని పీక పిసుకో, లేకపోతే తిండా ముఖానికి అదిమో, లేకపోతే ఏదో మందు అయిపు చేసో ఓ లోకానికి అంటారు. అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కదా.
కనుక ఇవంతా కూడా జ్ఞానం. మానవులకు జ్ఞానం వచ్చడానికి ఈ కథలన్నీ కూడా చెప్పబడింది మనకు. భాగవతులు శ్రీకృష్ణ పరమాత్మ లీలలు, మాయలు, జీవితం అంతా కూడా ఎందుకు చెప్పారు అంటే మనం ఎలా జీవించాలి, ఏం ఆచరించాలి, కంసుడు ఏం చేస్తున్నాడు, నరకాసురుడు ఏం చేస్తున్నాడు, దుర్మార్గములైనటువంటి వాళ్ళ యొక్క అనుచరులు ఏం చేస్తున్నారు. ఇప్పుడు వస్తారు అనుచరులంతా కూడా. ఎప్పుడైతే నందగోకులం ఆనందమైందో, ఆనంద గోకులమైందో, పరమానంద గోకులమైందో, చిందులు వేస్తే నృత్యాలు నాట్యాలు చేసేవాళ్ళు అనేక మంది. ఒక రకమైన నాట్యం కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక బాలబాలికలు కూడా వచ్చి కోలాటాలు అయితే ఏమి, వీణానాదంలో వినిపించేటటువంటి పాటలు అయితే ఏమి, భరతనాట్యం, ఇంకా అనేక నాట్యాలు. ఆ కాలం ఏమేమి వచ్చిందో నాట్యాలంతా కూడా వాళ్ళు చేసి ఆనందిస్తున్నారంట. గోకులం అంతా ఎగురుతున్నారు, గంతుతున్నారు. నందుడు యశోద ఇద్దరు కలిసి అనేక దానధర్మాలు చేసేస్తున్నారు. ఇప్పుడు నీవు అడిగింది ఇంకా ఏం చెయ్యాలని, అది మనం చెప్పాం కదా. మనోమాలిన్యాలను తొలగించుకుందే మన యొక్క ప్రారాబ్ధ కర్మలు కానీ సంచిత కర్మలు కానీ పోవు. అందుకని యమనియమాలు ఆచరించమని ఆయన అహింస, సత్యము, అస్థేయము, పరిగ్రహం, బ్రహ్మచర్యము, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము, ఈ 10 మనల్ని శుభ్రపరిచేటటువంటి ఉన్నతమైన సూచనలు. సూచనలు దానికన్నా పరమాత్మని యొక్క శాసనాలు, దైవం యొక్క శాసనాలు ఇవి. ఈ దైవ శాసనాలు ఆచరించితే నీ కర్మలు తొలగిపోతాయి అనేది ఒకటి. తర్వాత ఆత్మైక శక్తిని దర్శించి మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కనుక్కొని తపస్సు ద్వారా చేయడం కూడా ఒక దాని ద్వారా కూడా కర్మలు నివారించవచ్చు. కనుక ఆయన శ్రావణపతి నువ్వు అడిగిన దానికి శౌచము అనేది ముఖ్యమైనది. అంటే మనోమాలిన్యం తొలగించుకోవడం. ఈ శౌచము మనం ఉన్నట్టు తొలగించుకోలేకపోయినా కూడా మెల్లమెల్లగా తొలగించుకుంటూ రావాలి. అలా మనోమాలిన్యాల్ని స్నానం చేయాలి. స్నానము అంటారు ఆయన వ్యాస భగవాను. స్నానము అంటే శరీరానికి స్నానం కాదు, లోపల ఉన్నటువంటి మనసుకు అంటుకున్నటువంటి ఈ మలినాల్ని స్నానం చేసి శరీర బాగా అనేక ఇప్పుడైతే ఏమో సోపులు అవి ఇవి వచ్చేసి ఉన్నాయి, అన్నీ చేసినా కూడా పోని మురికి దూరుకుంటుంది మనసులో. 100 రకాల సోపులు షాంపులు ఏమో మస్తుగా వచ్చేసినాయి ఈ కాలంలో. అన్నీ 100 వేసి రుద్దినా కూడా మనోమాలిన్యం పోదు. శరీర మాలిన్యం అన్నీ పోయి శరీరం మెరుగొస్తుందేమో కానీ మనోమాలిన్యం దాంతో పోదు. మనోమాలిన్యం ఆచరించడం వల్ల పోతుంది.
జ్ఞానాన్ని పొందడం వలన ఈ యొక్క పాపాలు పోతాయి. జ్ఞానాన్ని వినడం వల్ల కూడా పాపాలు పోతాయి. అందుకే వాల్మీకి అంటారు, ఎవరు రామకథ వింటారో వారి సకల పాపాలు నశించిపోతాయి. ఎవరు రామభజన చేస్తుంటారో వాళ్ళ పాపకర్మలను తొలగిపోయి పుణ్యకర్మలు వస్తూ ఉంటాయి. పాడుతూ ఉంటారో వారికి స్వర్గగతులు లభిస్తాయి, కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నామం కంటే మించిన మోక్షదాయకమైనటువంటి పేరు నామం ఇంకొకటి లేదు అని వాల్మీకి అంటారు ఆయన. కనుక రామ అంటే నిన్ను రమింపజేయువాడు, రంజించి నీ యొక్క మనసుని విజృంభించి వికసించి వినోదంతో భరితమైనటువంటి జీవితాన్ని ప్రసాదించి నీకు ప్రశాంతతను కలిగించేటటువంటి ఆ నామంలో ఉండే శక్తి గ్రహించకపోతే మనం జీవించి వృధా. కనుక రోజుకి 2 సార్లైనా 3 సార్లైనా రామా రామ అనుకోండి. రామనామము మధురాతి మధురం. కనుక మనం భక్తి కలిగి ఉండాలి. భక్తి ద్వారా కూడా మనం చేసిన కర్మలు తొలగించుకోవచ్చు. భగవంతుడి మీద అమితమైన భక్తి ప్రేమ చూపెడుతూ అతను ఏం కోరుతున్నాడు మనం నుంచి? భక్తి అంటే లోపల 1,90,000 తప్పులు చేసేసి పాపాల కర్మలు చేసి ముందర పోయి అనేక రకాల ధనంతో అభిషేకాలు, ఆయనకి కావాల్సిన పదార్థాలు అవి ఇవి కుండలు కుండలుగా అండాలు అండాలకు తీసి మొదలుపెట్టినా కూడా దానివల్ల ప్రయోజనం లేదు కదా. భక్తి అంటే అర్థమేమి? భక్తుడు అన్నప్పుడు నీలో ఉన్న నీచుడు అనేవాడు వెళ్ళిపోవాలి, నీచ గుణం అనేది వెళ్ళిపోవాలి. భక్తి లోపల ఉంది అంటే ఆ యొక్క దుష్టశక్తి అనేది లోపల ఉండకూడదు. ఎప్పుడైతే దుర్మార్గపు శక్తి దుష్టశక్తులు లోపల ఉంటాయో అది భక్తి కాదు, కపట భక్తి. కపట భక్తికి ఆయన లొంగడు, నీకు కరుణించడు. ఇదమ్మా, ఇది నాయన శ్రావణభూతి అని చెప్పి హరి ఓం. జై మాధవ జై కేశవ జై గోవింద జై గోపాల రక్ష రక్ష పాహి మాం పాహి పాహి రక్ష మాం. రక్ష ప్రభువు శరణు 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 గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ పరపరిపాలక వెంకటనాయకస్య. అఖిలాండ కోటి బ్రహ్మాండాలని నిండి ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వయంభూగా వెలిసిన తిరుమల గిరులను ఎన్నిసార్లు దర్శించినా, ఎన్నిసార్లు ఆ దివ్యక్షేత్రంలో అడుగుపెట్టి నడిచిన ఫలమే కానీ ఇంకేమీ లేదు. మనకు పుణ్యం కావాలన్నప్పుడంతా కూడా ఆ యొక్క శేషాచలం అడుగులు పెడితే చాలు, పోతూ ఉంటాయి పాపకర్మలన్నీ, పుణ్యం వస్తూ చేస్తూ ఉంటుంది.
అటువంటి మహామహోన్నతమైనటువంటి వెంకటాద్రి శిఖరంపై స్వయంభూగా వెలిసి ఉన్నారు శ్రీ మహావిష్ణువులు వారు. నమో గోవింద నమో నమః.